Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు అందిస్తారని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే ప్రభుత్వం మారి సంవత్సరం దాటేసినా సరే గతంలో హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తాం, వికలాంగులు సోదరులు అయితే ఆరు వేల పదహారు రూపాయలు ఇస్తామని గతంలో వచ్చేసి చెప్పారండి. సో చెప్పిన తర్వాత ఏమాత్రం ఏ నెలైనా వచ్చిందంటే ఇప్పుడు దాకా ప్రభుత్వం మారి సంవత్సరం దాటేసిందండి. అయినా సరే ఎవరికైతే ఒక్క రూపాయి కూడా రాలేదు. గత ప్రభుత్వం ప్రారంభించిన ఏదైతే ఆసరా పెన్షన్ అయితే ఉందో దాని కింద మాత్రం డబ్బులు అయితే వచ్చాయండి. సో మొత్తానికి మనకైతే ఈ రోజున ఏప్రిల్ ఇరవై రెండో తారీఖున మనకైతే సీతక్క గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పారు. మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇస్తున్నాం. దీనికి సంబంధించిన కొన్ని అయితే మార్పులు చేర్పులు అయితే చేసామండి, అవన్నీ అయితే చెప్పారు. సో మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ఒక్కసారి వీడియోని మాత్రం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా దాదాపు మన తెలంగాణలోనే మూడు లక్షల దగ్గర అయితే ఉన్నారండి. సో మూడు లక్షల మెంబర్స్కి వచ్చేసి వృద్ధులు, ఒంటరి మహిళలు అందరూ ఉన్నారు. వీళ్ళలో వచ్చేసి మనకైతే నాలుగు వేల పదహారు రూపాయల కోసం చాలామంది ఇప్పటికే సంవత్సరం దాటేసిన ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళల సంఖ్య అధికంగా అయితే ఉంటుంది. వికలాంగుల సంఖ్య కొంచెం తక్కువ ఉన్నా సరే వాళ్ళకి ఆరు వేల పదహారు రూపాయలు కాస్త మనకి ఐదు వేల పదిహేను రూపాయలు అయితే చేయడం అయితే జరిగిందండి. ఎందుకంటే మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బందులు అయితే ఉన్నాయట. దానికోసం కొంచెం రైతులకైతే తగ్గించా, ఇటు ఆసరా పెన్షన్ కూడా తగ్గిస్తున్నామని మనకైతే ఈ రోజున చెప్పడం జరిగిందండి సీతక్క గారు. సో మొత్తానికి ఏది ఏమైనా సరే మన తెలంగాణలో ఏప్రిల్ నెల కూడా అయిపోతుంది కాబట్టి మే ఒకటో తారీఖు నుంచి మన తెలంగాణలో కొత్త పెన్షన్దారులకైతే అందరికైతే డబ్బులు అయితే వస్తాయండి. కొత్త పాత లేకుండా అందరికీ సమానంగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు ఈ రోజున మనకి సీతక్క గారు చెప్పారు. సో ఇంకా మీరు ఎవరైతే అప్లై చేసుకోలేదో అర్హత ఉన్నవాళ్ళు వెంటనే మీరైతే వెళ్ళి అప్లై అయితే చేసుకోండి. సో మీరు అప్లై చేసుకుంటే మీకు ఒక ఇరవై నుంచి ముప్పై రోజుల్లో పూర్తి స్థాయిలో మీ అప్లికేషన్ అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాత వచ్చే నెల నుంచి కూడా మీకైతే రావడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గవర్నమెంట్ సంబంధించిన ఎలాంటి స్కీమ్స్ వచ్చినా మీ ముందుకైతే నేను వెంటనే తీసుకొస్తున్నాను కాబట్టి మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching. జై హింద్.